వైకేటీవీ ప్రేక్షకులందరికీ శుభోదయం. దినదర్శిని కార్యక్రమానికి స్వాగతం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నమస్తే శారదే దేవి సరస్వతి మతిప్రదే రసత్వం మమ జిహ్వాగ్రే సర్వవిద్యాప్రదా భవ. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. డిసెంబర్ ఇరవయవ తారీఖు పంచాంగ విశేషాలు తెలుసుకుందాం. ఈ రోజున డిసెంబర్ ఇరవయో తారీఖు మార్గశిర మాసం బహుళపక్షం అమావాస్య తిథి ఉదయం ఏడు పదమూడు వరకు ఉన్నది. శనివారం మూలా నక్షత్రం రాత్రి తెల్లవారితే ఒకటి పంతొమ్మిది వరకు ఉన్నది. గండయోగం సాయంత్రం నాలుగు పదమూడు వరకు, నాగకరణం పగలు ఏడు పదమూడు వరకు, తదుపరి కింస్తుఘ్న కరణం రాత్రి ఎనిమిది పద్నాలుగు వరకు ఉన్నది. వర్జ్యం పగలు ఏడు ముప్పై తొమ్మిది నుంచి తొమ్మిది ఇరవై ఐదు వరకు, పునః రెండో మారు వర్జ్యం రాత్రి పదకొండు ముప్పై మూడు లగాయత్తు ఒకటి పంతొమ్మిది వరకు ఉన్నది. ఉదయం పూట దుర్ముహూర్తం ఆరు ముప్పై ఐదు నుంచి ఎనిమిది మూడు వరకు, అమృత ఘడియలు సాయంత్రం ఆరు పదిహేను నుంచి ఎనిమిది ఒకటి వరకు. విజయవాడ ప్రాంతానికి సూర్యోదయం ఆరు ముప్పై ఐదు, సూర్య అస్తమయం ఐదు ముప్పై ఆరు, చంద్రోదయం పగలు ఆరు నలభై ఐదు, చంద్ర అస్తమయం సాయంత్రం ఐదు నలభై ఆరు. దిన ప్రమాణం పదకొండు గంటల ఒక నిమిషం. ఇవాళ రోజున శుభ సమయం పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు ఉన్నది. అట్లాగే సిజేరియన్కి ప్రిపేర్ అయ్యే వారికి మూలా నక్షత్రం కుంభలగ్నం ఉదయం పది ముప్పై నుంచి పదకొండు గంటల మధ్యలో సమయం అనుకూలంగా ఉన్నది. ఇవాళ రోజున పిండ పితృయజ్ఞం, అనధ్యయనం, అట్లాగే యాగకాలం. ఇవాళ రోజు గోచారం చూస్తే కనుక మనకి మిథున రాశిలో గురుడి సంచారం, అట్లాగే సింహరాశిలో కేతు సంచారం, వృశ్చిక రాశిలో బుధ సంచారం, ధనుసు రాశిలో రవి, కుజ, శుక్రులు సంచరిస్తూ ఉన్నారు. అట్లాగే చంద్రుడు కూడా అక్కడే సంచరిస్తూ ఉన్నారు. కుంభంలో రాహువు, మీనంలో శని సంచారం. ద్వాదశ రాశులకి ఇవాళ రోజున ఫలితాంశాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి భాగ్యంలో ఉన్నటువంటి చంద్ర సంచారం, అట్లాగే తృతీయంలో ఉన్నటువంటి గురు సంచారం వల్ల ఇవాళ అన్ని విషయాల్లోనూ కూడా కొంత జాగ్రత్తలు శ్రద్ధ తీసుకుని పాటిస్తూ ఉండాలి. వ్యాపార విషయాలన్నీ బాగుంటాయి, ఆర్థిక విషయాలన్నీ బాగుంటాయి. విద్యా వైద్య సంబంధమైన వ్యవహారాల్లో మటుకు కొంత ఇబ్బందులు, ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. కొత్తగా పనులు ప్రారంభించేవారు దైవస్మరణ చేసుకుని ముందుకు వెళ్ళటం అనేది మంచిది. ఆర్థిక విషయాల్లో లాభాలు చూస్తూ ఉంటారు. ప్రయాణాల్లో మటుకు కొంత జాగ్రత్తలు పాటిస్తూ ఉండాలి. భాగ్యంలో శుక్ర సంచారం వల్ల పెద్దల నుంచి బాగా అనుగ్రహం కలిసి రావడం, అట్లాగే పితరార్జిత సంబంధ అంశాలు కూడా తొందరగా ఒక కొలిక్కి రావడం అనేది జరుగుతుంది. తదుపరి వృషభ రాశి.
వృషభ రాశి వారికి ద్వితీయంలో గురుడు, అట్లాగే అష్టమంలో చంద్ర సంచారం వల్ల ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. విద్య, ఉద్యోగ, వ్యాపార విషయాలన్నీ బాగుంటాయి. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు కూడా అన్ని అనుకూలత బాగా కనిపిస్తూ ఉన్నది. కొత్త పనులు ప్రారంభించడానికి ప్రణాళికలు వేసుకుంటూ ఉంటారు. అందరి యొక్క సహకారం కూడా మీకు లభిస్తూ ఉంటుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి సప్తమంలో చంద్ర సంచారం, అట్లాగే జన్మంలో ఉన్నటువంటి గురు సంచారం వల్ల ఆర్థిక విషయాలు బాగుంటాయి. ప్రయాణ అంశాలన్నీ బాగుంటాయి. వ్యాపార రీత్యా, వృత్తిరీత్యా చేసే ప్రయాణాలన్నీ కూడా చాలా లాభదాయకంగా ఉంటూ ఉంటాయి. కొత్త ప్రయత్నాలన్నిటికీ కూడా అందరి సహకారం లభిస్తూ ఉంటుంది. అట్లాగే ఆర్థిక స్థితిగతుల్లో అభివృద్ధిని చూస్తూ ఉంటారు. విద్యా సంబంధమైన అంశాలు, అట్లాగే వైద్యపరమైనటువంటి అంశాల్లో కూడా మంచి లాభాలు చూస్తూ ఉంటారు. దూర ప్రాంత ప్రయాణాలు లాభదాయకంగా ఉంటూ ఉంటాయి. ఉన్నత విద్య, అట్లాగే విదేశీ ప్రయత్నాలు అన్నీ కూడా సిద్ధిస్తాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి షష్టంలో ఉన్నటువంటి రవి, కుజ, చంద్ర సంచారం వల్ల సమస్యలన్నిటికీ కూడా ఒక మంచి పరిష్కారం లభించడం, అన్ని పనులు కూడా సునాయాసంగా పూర్తవుతూ ఉండడం, మీ యొక్క సహాయం వల్ల ఇతరులు బాగా లబ్ధి పొందుతూ ఉండటం, వారందరూ మీ యందు కృతజ్ఞతా భావంతో ఉండటం అనేది జరుగుతుంది. ఆర్థికంగా మంచి లాభాలు చూస్తూ ఉంటారు. రుణరోగ శత్రు బాధల నుంచి బయటపడతారు. ఎప్పటి నుంచో ఉన్న మొండి బకాయిలు కూడా వసూలు చేసుకోగలుగుతూ ఉంటారు. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు, అట్లాగే గృహ కొనుగోలు, భూ కొనుగోలు కూడా మంచి అనుకూల సమయంగా కనిపిస్తూ ఉన్నది. వ్యాపారంలో లాభాలు, ప్రయాణాల్లో మంచి లాభాలు జరుగుతూ ఉంటాయి. కొత్త కొత్త పరిచయాల వల్ల మంచి అవకాశాలు కూడా చేజిక్కించుకుంటారు. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి పంచమంలో చంద్ర సంచారం, అట్లాగే అష్టమంలో ఉన్నటువంటి శని సంచారం వల్ల కొత్త పనులు ప్రారంభించేటప్పుడు మటుకు కొంత ఆలస్యం అవుతూ ఉండటం, ప్రతిదానికి రెండు మూడు సార్లు తిరగవలసి రావటం, బాగా చికాకు పెరగటం అనేది జరుగుతుంది. కొంత ఓర్పు, నేర్పు, సహనంతో అన్ని పనులు కూడా చేస్తూ ఉండాలి. ఆవేశంగా మాట్లాడడం అనేది పనికిరాదు. చతుర్థంలో బుధ సంచారం వల్ల విద్య సంబంధమైన అంశాలన్నీ బాగుంటాయి. ఉన్నత విద్యా ప్రయత్నాలకు కూడా మంచి అనుకూలత కనిపిస్తున్నది. ఉద్యోగంలో స్థానచలనానికి కూడా పరిస్థితులు అనుకూలంగా ఉంటూ ఉన్నాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి చతుర్థంలో బహుగ్రహ సంచారం, అట్లాగే నాలుగు కేంద్రాల్లోనూ కూడా ఎక్కువ గ్రహ సంచారం ఉండటం చేత ఏ పని తలపెట్టినా కూడా అన్నీ ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్గా ఉంటూ ఉంటాయండి. అంటే కొంత అనుకూలత, కొంత ప్రతికూలత కనిపిస్తున్నది. కొంత దృష్టి పెట్టి అధికంగా ప్రయత్నం చేస్తే కనుక పనుల్లో అనుకూలత బాగా ఉంటూ ఉంటుంది. నిరుత్సాహం చెందితే మటుకు కొంత ఇబ్బందులు పాలవుతూ ఉంటారు. తృతీయంలో బుధ సంచారం వల్ల స్పెక్యులేషన్ వ్యాపారంలో బహు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. తదుపరి తులారాశి.
తులారాశి వారికి ఆర్థిక విషయాలన్నీ బాగుంటాయి. ద్వితీయ తృతీయాల్లో గ్రహ సంచారం, భాగ్యంలో గ్రహ సంచారం చాలా అనుకూలంగా ఉంటున్నది. అనుకున్న పనులన్నీ కూడా సునాయాసంగా పూర్తి చేయగలుగుతూ ఉంటారు. అందరి సహకారం లభిస్తూ ఉంటుంది. ఉద్యోగంలో, వ్యాపారంలో, ఆర్థిక స్థితిగతుల్లో మంచి అభివృద్ధి, కీర్తి, పేరు ప్రతిష్టలు పెరగటం, అనుకున్న పనులన్నీ కూడా సమయానికి పూర్తి చేస్తూ ఉండటం, ఆశించినటువంటి లాభాన్ని కూడా చూడటం అనేది జరుగుతుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ఆర్థిక విషయాల్లో బహు జాగ్రత్తలు పాటిస్తూ ఉండాలి. ముఖ్యంగా కొత్తగా రుణాలు ఇచ్చేటప్పుడు కానీ, కొత్తగా ఇవాళ ఇన్వెస్ట్మెంట్స్ ఏవైనా చేసేటప్పుడు కానీ బహు జాగ్రత్తతో వ్యవహరిస్తూ ఉండాలి. కొత్త వారిని నమ్మి నష్టపోయే అవకాశాలు బాగా కనిపిస్తూ ఉన్నాయి. ద్వితీయంలో బహుగ్రహ సంచారం వల్ల అధిక ఖర్చులు కుటుంబ నిమిత్తంగా, కుటుంబంలో పెద్దల నిమిత్తంగా, అట్లాగే గృహ మరమ్మతులకి, స్థల కొనుగోలుకి అన్నిటికీ కూడా ఖర్చులు బాగా పెరుగుతూ ఉండడం అనేది గమనించవచ్చు. అష్టమంలో గురు సంచారం వల్ల ప్రతి పనిలోనూ కూడా కొంత ప్రతికూలతలు ఎక్కువగా ఎదురవుతూ ఉంటాయి. కొంత సహనంతో వ్యవహరిస్తూ ఉండాలి. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి జన్మ సప్తమాల్లో ఉన్న గ్రహ సంచారం రీత్యా ఉద్యోగ వ్యాపార విషయాలు అన్నీ కూడా చాలా బాగుంటాయి. అట్లాగే కుటుంబ వ్యవహారంలో కూడా అంత అనుకూలత కనిపిస్తూ ఉన్నది. కుటుంబ సౌఖ్యం కనిపిస్తున్నది. సంతానం యొక్క విద్యా విషయమై అట్లాగే వారి యొక్క ఉద్యోగం విషయమై మంచి శుభాన్ని చూస్తూ ఉంటారు. కొత్త కొత్త అవకాశాలు వారికి లభిస్తూ ఉంటాయి. అది మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. ఉద్యోగంలో, వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఎదురవుతూ ఉంటాయి. అయితే జన్మంలో రవి కుజుల యొక్క సంచారం వల్ల ఆలోచన ఒత్తిడి వరకు బాగా పెరుగుతూ ఉంటుంది. ఆర్థికంగా మంచిగా ఉన్నప్పటికీ, శుభకార్యాది కార్యక్రమాల నిమిత్తంగా ప్రణాళికలు వేస్తూ ఉన్నప్పటికీ కూడా ఒక తెలియని టెన్షన్ బాగా పెరుగుతూ ఉంటుంది. మానసిక ధైర్యం పెంచుకుంటూ ఉండాలి. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి వ్యయంలో చంద్ర సంచారం, షష్టంలో గురు సంచారం రీత్యా ఈ కుటుంబ ఖర్చులు బాగా పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఊహించినటువంటి ఖర్చులు ఎదురవుతూ ఉండటం, దానివల్ల రుణాలు చేయవలసి రావడం, ప్రశాంతంగా నిద్ర పట్టకపోవడం, అన్ని పనుల్లోనూ కూడా బాగా చికాకులు పెరగడం అనేది జరుగుతుంది. తృతీయంలో శని సంచారం వల్ల నెమ్మదిగా ఓర్పుగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఉద్యోగంలో ఎన్ని సమస్యలు వచ్చినా కూడా సహనంతో వాటిని తట్టుకుని ముందడుగు వేస్తూ ఉంటారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి లాభంలో బహుగ్రహ సంచారం చాలా అనుకూలంగా ఉంటూ ఉన్నది. కొత్త ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలకి సమయం అనుకూలంగా ఉన్నది. అట్లాగే ఉన్న ఉద్యోగంలో స్థానచలనానికి, అభివృద్ధికి, పదోన్నతులకి బాగా సమ సానుకూలం కనిపిస్తూ ఉన్నది. పంచమంలో గురు సంచారం వల్ల సంతానం యొక్క విద్య విషయంలో మంచి శుభాన్ని చూస్తూ ఉంటారు. వారి యొక్క ప్రతిభ వల్ల మంచి గుర్తింపు లభించడం, అది మీకు ఆనందాన్ని కలిగించడం అనేది జరుగుతుంది. జన్మ సప్తమాల్లో రాహుకేతు సంచారం రీత్యా ఆరోగ్య విషయంలో మటుకు కొంత జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ప్రయాణాల్లో కూడా కొంత జాగ్రత్తలు పాటిస్తూ ఉండాలి. తదుపరి మీనరాశి.
మీనరాశి వారికి దశమంలో రవి, కుజ అట్లాగే శుక్ర చంద్రుల యొక్క సంచారం. ఉద్యోగంలో మంచి అభివృద్ధిని చూస్తారు. అధికారికంగా మంచి గుర్తింపు లభించడం, పదోన్నతులు కలగటం అనేది కూడా జరుగుతుంది. మంచి అధికార యోగం ఉన్నది. స్థానచలన ప్రయత్నాలు కూడా మీకు అనుకూలంగా జరుగుతూ ఉంటాయి. మళ్ళీ తిరిగి రేపటి దినదర్శిని కార్యక్రమంలో కలుసుకుందాం. అంతమటుకు సెలవు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం తత్సత్.